Already నిన్న మాట్లాడుకున్నాం, Chandrababu గారు ఉద్యోగుల కళ్ళలో ఆనందం నింపారని మనం మాట్లాడుకున్నాం. దాదాపుగా ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షల మంది ఉద్యోగులకు మొత్తంగా మేలు చేశారు. అది పోలీసులకు కావచ్చు లేదా ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు మేలు చేశారు. డిఏ కావచ్చు లేదా డిఆర్ ఏరియాస్ కావచ్చు విడుదల చేసి దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి లబ్ధి చేశారు. నూట పది కోట్ల రూపాయలు పోలీసుల సరెండర్ లీవ్లు రెండు ఉంటే ఒక లీవుకి సంబంధించి వాళ్ళకి నిధులు విడుదల చేశారు. అలాగే దాదాపుగా ఒక పన్నెండు పదమూడు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు, నీరు చెట్టుకు సంబంధించి అనేక బిల్లులతో సహా ఒక పన్నెండు పదమూడు వందల కోట్లు అవి విడుదల చేశారు. మొత్తంగా ఇరవై ఆరు వందల కోట్లు సుమారుగా మొత్తం విడుదల చేశారు. దీని గురించి మాట్లాడుకున్నాం. అయితే దానికి సంబంధించి నిన్న ఆ జీవో అయితే విడుదల చేశారు. సో విడుదల చేయటమే కాదు, ఉద్యోగుల ఖాతాలో కూడా ఇవి జమ చేశారు. ఏదైతే ఆ పెండింగ్కి సంబంధించిన డిఏ డిఆర్ ఏరియాస్ ఏ అయితే ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో అవన్నీ కూడా నిన్నే పండుగకు ఒక రోజు ముందు లేదా భోగి పండుగ నాడు అనుకోండి, భోగి పండుగ రోజునే ఉద్యోగుల ఖాతాలో జమ అయ్యాయి. దానివల్ల ఎంత లబ్ధి జరిగిందో తెలుసా ఒక్కొక్క ఉద్యోగికి? అంటే సీనియారిటీని బట్టి, అందరికీ అంత వద్దని నేను చెప్పను, కానీ సీనియారిటీని బట్టి అత్యధికంగా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల వరకు లబ్ధి పొందిన ఉద్యోగులు ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ లక్ష రూపాయలు ఒక్కొక్క ఉద్యోగికి ఆల్మోస్ట్ లక్ష రూపాయలు. అందరికీ రావు, అందరికీ ఎనభై వేలు రావచ్చు, పదిహేను వేలు ఇరవై వేలు లాభ లబ్ధి ఉన్న వాళ్ళు ఉంటారు, ముప్పై నలభై వేలు ఉంటారు. సీనియారిటీని బట్టి ఉంటుంది అనుకుంటే అది వేరే విషయం. సో అంటే హైయెస్ట్గా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఉద్యోగి లబ్ధి పొందాడు. వాళ్ళ ఖాతాలు ఆల్రెడీ జమ అయిపోయినాయి. మనమే Chandrababu గారు ఏదో మాటలు చెప్పేసి ఓకే ఇస్తామని చెప్పేసి పండుగ అయిపోయేదాకా తూతు మంత్రంగా గెంటేసి ఆ తర్వాత దాన్ని ఊసి మర్చిపోయి ఇవన్నీ గత వైసీపీ హయాంలో జరిగేవి. మరి Chandrababu గారు అలా చేయలే. ఇప్పుడు ఆల్రెడీ నిన్న నిన్న వీడియో మనం చేసాం. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే సాక్షికి ఆగదు కదా, ఒక పూట ఒంటేలకు ఆపుకుంటే విషయం తెలిసేది. సాక్షిలో ఒక వార్త రాశాడు, ఏం రాశాడో చూద్దాం, తర్వాత మిగతాయి చూద్దాం. ఏం రాశాడంటే ఇక్కడ రాశాడు చూడండి, సాక్షిలో వచ్చిన వార్త నేను చదువుతా చూడండి. ఉద్యోగులకు పండగేది అని ఒక క్వశ్చన్ మార్కు, ఒక డిఏ విడుదల చేసినట్లుగా Chandrababu సర్కారు హడావిడి, పోలీసులకు ఒక సరెండర్ లీవ్ బకాయి ఇచ్చినట్లుగా ప్రచారం, కానీ ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగి ఖాతాలోనూ పైసా పడలేదు. CMChandrababu వంచనపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం, సంక్రాంతికి తీపి కబురంటూ దానికి ఎగనామం. నాలుగు డిఏలు పెండింగు, ఒకదాన్ని మూడు విడతల్లో ఇస్తామని మూడు నెలల క్రితం Chandrababu ప్రకటన, అందులో ఒకటి ఇప్పుడు పాను కాను పండుగ కానుకట, అది కూడా పడదలేదని ఉద్యోగులు. నాలుగు డిఏ బకాయిలు నీ హయాంలో ఉన్నాయా, Chandrababu గారి హయాంలో ఉన్నాయా? నాలుగు డిఏలు మొత్తం ఎవరి హయాంలో ఉన్నాయి? ఒకటి. ఇక పోలీసులకు ఉన్న రెండు సరెండర్ లీవుల్లో ఒకటి ఇచ్చామని గొప్పలు, తమ ఖాతాల్లో జమ కాలేదంటున్న పోలీసులు, ఉద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటికీ తూట్లు. సో అంటే నేను అందుకనే ఒక్కరోజు ఇది ఆపుకుంటే, మనం ఏదో అంటాం కదా సరే బాగోదని నేను అంటలేదు వీడియోలో, ఒకరోజు ఆపుకుంటే ఇది ఆపుకుంటే కనీసం తెలిసేది జగన్మోహన్ రెడ్డికి. అరే chandrababu naidu పండుగకు ఒక రోజు ముందు ప్రకటించాడు, కనీసం దాన్ని జీవో సెట్ చేసి విడుదల చేయడానికి కనీసం ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది కదా. అది కూడా ఆగకుండానే మన్నాడే పేపర్లో వేసేసాడు. ఏమని? Chandrababu ఎగనామం, విడుదలంటూ ఉద్యోగులకు మోసం, ఉద్యోగులు గొగ్గోలు అంట. మరి ఆల్రెడీ ఉద్యోగుల ఖాతాలో జమ అయిపోయాయి, నీ సాక్షిలు ఎందుకు రాయలా ఈరోజు? ఉద్యోగుల ఖాతాలో ప్రతి ఉద్యోగి ఖాతాలో జమ అయిపోయాయి. మొత్తం ఐదు పాయింట్ ఏడు లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి జరిగింది. అది రూపాయి జరగవచ్చు, అది రూపాయి జరగవచ్చు, పక్కన పెట్టండి, లబ్ధి జరిగింది. మన సాక్షిలో మన అవినీతి పత్రిక సాక్షి ఉంది కదా, నువ్వు రాసావు కదా ఏది ఉద్యోగులకు పండుగ అని రాసావు కదా, మరి అదే పేపర్లో Chandrababu సంక్రాంతి కానుక, ఉద్యోగుల కళ్ళలో ఆనందం, విడుదల చేసిన బకాయిలు వాళ్ళ ఖాతాలో జమ అని ఎందుకు రాయలా? నేను అడుగుతున్నా, ఎందుకు రాయలా? నువ్వు రాసావు కదా ఉద్యోగులకు పండుగ ఏదని రాసావు కదా నువ్వు, మరి ఎందుకు రాయలా దాన్ని? ఎందుకు రాయలా? ఒకరోజు ఎందుకు ఆగలా మనకి? నీ హయాంలో చేసింది ఏంటి ఉద్యోగులకి? నేను నేను ఇంకోటి కూడా చూపిస్తాను ఒక్కసారి. ఇది వైసీపీ హయాంలో అప్పుడు రెండు వేల ఇరవై మూడు ఆ సమయంలో, రెండు వేల ఇరవై మూడు దసరా సంక్రాంతి సమయంలో వచ్చినటువంటి వార్త. ఉద్యోగులకు శోకమే, వైకాపా పాలనలో ఒకటవ తేదీన జీతాలు ఇవ్వడం గగనమే, అధికారంలోకి రాకముందు ఉద్యోగులపై వరాల జల్లు, ప్రభుత్వం ఏర్పడ్డాక కక్షపూరిత వైఖరి, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అంటూ ప్రచారం, అధికారంలోకి వచ్చాక జీపీఎస్తో మోసం, డిఏ పిఆర్సీ బకాయిలు నాలుగేళ్లుగా చెల్లిస్తామంటూ వాయిదా, హక్కులు హామీల సాధనకు పోరాడితే నిబంధనలు బైండోవర్ కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల మంది ఉద్యోగులపై కేసులు. ఇది వైసీపీ హయాంలో ఉద్యోగుల మీద జరిగినటువంటి దమనకాండ. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ డిఏలు ఏరియాస్ ఇవన్నీ పాక దేవుడెరుగు. ఒకటవ తారీఖున జీతం రాలా. కరెక్ట్గా మీకు గుర్తుందో లేదో, సంక్రాంతి పండుగకు ఒక రోజు ముందైనా జీతాలు వేస్తారా అని చెప్పి ఉద్యోగులు కళ్ళు కాయలు కాసేలాగా ఇలా చూసుకునేవాళ్ళు. మిగతా నెలలు ఎట్టేడిసినా సంక్రాంతి పండుగ రోజు కనీసం పండుగకు ఒక రోజన్నా ముందేస్తారా అంటే ఎట్టో సచ్చి చడి పండగ రోజు పండుగకు ఒక రోజు ముందో పడతాయో పడవో తెలియని టెన్షన్లో, అంటే ఉద్యోగులకి ఆ మనశ్శాంతి కూడా ఉండేది కాదు, ఎలాగో ఏడ్చేవాడు. లేదా కొన్ని పండుగలప్పుడైతే అసలు పండగలకే లే, ఏ ఉగాది లాంటిది మొదటి మూడు నాలుగు తారీఖుల్లో వచ్చిందనుకోండి మంతలో, ఇక నీకు ఆ పండుగ దసరా కానీ అలాంటివి వచ్చినాక ఇంక నీకు శాలరీలు ఉండవు పండగలు అయిన తర్వాతే. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో ఒకటవ తారీఖున టంచనుగా జీతాలు పడుతున్నాయి. ఇకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి ఇందాక అన్నాడు కదా, Chandrababu naidu చెల్లించలేదు, మోసం చేశాడు ఇస్తానని చెప్పని. డిఏ పిఆర్సీ బకాయిలు జగన్మోహన్ రెడ్డి చెల్లిస్తా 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 అంటూ నాలుగు సంవత్సరాల పాటు కాలక్షేపం చేస్తే చివరికి ఎన్నికలు వచ్చేసినాయి. చెల్లించలా జగన్మోహన్ రెడ్డి, చెల్లించలా. మరి వీళ్ళ నీతులు మాట్లాడేది, వీళ్ళ పేపర్లో రాసేది. Chandrababu గారు ఏమన్నా నేను పలానా టైంలో చెల్లిస్తాను హామీ ఇచ్చారా? వాస్తవానికి ఉద్యోగులు నిన్నేం మాట్లాడారో చూడండి. నిన్న ఉద్యోగులు కూడా దాదాపుగా మూడు లక్షల మంది సిపిఎస్ అంటే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు రావాల్సిన అరవై నెలల డిఏ బకాయిలు, అంటే ఐదేళ్ల డిఏ బకాయిలు నీ హయాంలో కూడా ఉన్నాయి అందులో. ఐదేళ్ల డిఏ బకాయిలను ఒకే దఫాలో చెల్లించడంతో ఉద్యోగుల సంఘం ప్రతినిధులు సంతోషం తెలిపారు. సో దీంతో సిపిఎస్ ఉద్యోగులందరూ ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు జరుపుకునే అవకాశం Chandrababu గారు కల్పించారు. గతంలో కలిసి మేము Chandrababu గారిని కోరినప్పుడు మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. అన్న మాటకు కట్టుబడి కరెక్ట్గా పండుగ నాడు మా కుటుంబాల్లో ఆనందం నింపారని చెప్పి ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మిగతా అన్ని పక్కన పెడదాం కాసేపు. ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇదే ఉద్యోగ సంఘాలు నేను ఇందాక నీకు చూపించా. ఒకటో తారీఖున వస్తే జీతాల సంగతి దేవుడు ఎరుగు, పదో తారీఖు పండుగ వచ్చింది అనుకుంటే జీతాలు కూడా ఉండేవి కాదు. డిఏ బకాయిలు ఏ అయితే మిగతా బకాయిలు ఉన్నాయో చెల్లిస్తాం చెల్లిస్తామని నాలుగేళ్ల పాటు కాలక్షేపం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు ఏం రాస్తాడు Chandrababu naidu, ఏది పండగ ఏదని చెప్పి వాళ్ళ సాక్షిలో రాస్తాడు. Chandrababu గారు నీకు ఉద్యోగులు, ముఖ్యంగా పోలీసులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. పోలీసులకు రావాల్సిన సరెండర్ లీవులు, డిఏ ఏరియాలను ప్రభుత్వం విడుదల చేసిందని ఏపీ పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసరావు తెలిపారు. దీంతో ఈసారి సంక్రాంతి పండుగ పండుగను తామందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నామని, గతంలో CMChandrababu గారిని కలవగానే సరెండర్ లీవులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారని, ఇచ్చిన విధంగానే ఇప్పుడు విడుదల చేశారని, దానికి ముఖ్యమంత్రి గారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని చెప్పి తర్వాత హోంమంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి, డీజీపీకి అందరికీ thanks చెప్పారు. అది వేరే విషయం. అంటే గతంలో Chandrababu గారిని కలిసినప్పుడు మీకు ఇస్తామని హామీ ఇచ్చారు, ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఇచ్చారు. మనకు ఒక్కరోజు ఇది ఆగదు, ఒక్కరోజు వార్త ఇది ఆగదు. పోనీ రాసావు ఓకే, అన్న టయానికి రాలేదు కాబట్టి, చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో రాలేదు కాబట్టి రాసావు అనుకుందాం. మరి మన్నాడు వచ్చేసినాయి కదా, ఉద్యోగుల ఖాతాలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల రూపాయలు జమ అయినాయి కదా. ఒక్కొక్క ఉద్యోగి కళ్ళలో ఆనందం, ఎనభై వేల రూపాయలు ఒక ఉద్యోగికి అదనంగా జమ అయిందంటే ఆనందం కాదా? మరి నీ మనసాక్షిలో ఎందుకు రాయలా? నువ్వు ఏది పండుగ అని రాసినోడివి, ఇదిగో పండుగ వచ్చిందని ఎందుకు రాయలా? ఎందుకు రాయలా? మన పత్రికే కదా, మరి ఏదైనా సమానంగా రాయాలి కదా. ఎందుకు రాయలా? సాక్షిలో ఎందుకు రాయలా దాన్ని? ఎందుకు ఒక రోజు మనకు ఆగదు ఇది? మన ఐదేళ్ల పాటు ఇవ్వలేదు, ఐదేళ్ల పాటు మనం ఏడిపించుకు తిన్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు కూడా మనకు ఆగదు, మనకు ఆగదు. రాసేయాలి వార్త, రాసాం ఓకే, వచ్చినాయి రాయి. మరి గతంలో కూడా అంతే, ఈ తల్లికి వందనం సమయంలో మన నిమ్మల రామానాయుడు గారు ఏదో మాట్లాడితే దాన్ని ట్రోల్ చేశారు. అదే నిమ్మల రామానాయుడు గారు ఎవరితో మాట్లాడారో వాళ్ళ కుటుంబం మొత్తానికి కూడా తల్లికి వందనం ఇప్పించారు. ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు. ఆయన వీడియో పెట్టాడే, రాయలేదే మరి? నీకు ట్రోల్ చేసినట్టు రాయలేదే? నిమ్మల రామానాయుడు ఇప్పిస్తానని ఇప్పించాడు కదా, రాయలేదే? అంటే ఆగదు మనకి. మనం విషయం ఎంతవరకు విషయం చేయమంటమే. అరే ఉద్యోగులు ఎంత సంతోషంగా పండుగ జరుపుకుంటుంటే వాళ్ళ మీద విషయం చేయమంటం ఎందుకు? ఉద్యోగులు అంటే గాబరా పడిపోయారంట, మోసం చేశాడు Chandrababu naidu అని విరుచుకు పడిపోయారంటే ఎవడు చూపించొకటి. నీకంటే ఆగలేదని చెప్పి ఎవరికి ఆగదా ఇరవై నాలుగు గంటలు? నీకంటే ఆగదు, ఎవరికి ఆగదా ఇరవై నాలుగు గంటలు? ఇదనమాట వీళ్ళ అవినీతి పత్రికలో రాసే దిక్కుమాలిన రాతలు ఇలా ఉంటాయి. వాస్తవానికి ఉద్యోగులు, ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులు కావచ్చు, లేకపోతే పోలీసులు కావచ్చు, దాదాపుగా ఐదు పాయింట్ ఏడు లక్షల మందికి లబ్ధి జరిగింది ఈరోజు. మాటలు కాదు, మూడు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు అరవై నెలల డిఏలకు సంబంధించినటువంటి బకాయిలు, అంటే ఐదేళ్ల బకాయిలు ఒకేసారి విడుదల చేశారు.